మీ పేరు?
చిరగా సూరిబాబు అండి, సోమవారపాడు.
బాబాయ్, ఏ ఏం పని చేస్తారు మీరు?
వ్యవసాయం కూలి, వ్యవసాయం
వ్యవసాయం. బాబు, ఇప్పుడు చూసుకుంటే మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు గారు వంద రోజుల పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగా చేస్తున్నారండి. అందరికీ పథకాలు ఇచ్చారు, బియ్యం కానీ సరుకులు ఇచ్చారు, సరుకులు కానీ అందరికీ బాగా ఇచ్చారు. అన్ని వస్తువులు బాగానే చేస్తున్నారండి, అన్నీ బాగానే ఉన్నాయి.
బాబు, ఇప్పుడు చూసుకుంటే ఇటు మొన్నటి వరకు విపరీతంగా వర్షాలు వచ్చినాయి, ఇటు ఏమన్నా ఏమన్నా మునిగినాయి ఏమన్నా ఉన్నాయా?
మాకు తక్కువ అండి, అటు కృష్ణా జిల్లాకి ఎక్కువ మునిగాయండి, మాకు తక్కువ అండి. సోమవారపాడు ఏరియా కొద్ది తక్కువే.
మునిగిపోయిన పా రైతులకు కూడా ఇరవై వేలు ఆర్థిక సహాయం ఇచ్చి ఆదుకున్నారు. ఎలా అనిపించింది మీకు అవి అవి చూసినప్పుడు?
బా పర్లేదండి, ఇరవై వేలు అంటే కొంతలో కొంతకి మేలేనండి.
అంతే కదా.
అంత ఈ జగన్ ప్రభుత్వంలో ఇంతవరకు అసలు ఏమీ ఇవ్వలేదండి, ఇవ్వలా. ఈ ప్రభుత్వంలో కొద్దిగా ఆదుకుంటుందండి రైతుల్ని.
ఇంకోటి బాబాయ్ గారు, మొన్నటి వరకు విజయవాడ వచ్చి వరదలో మునిగిపోయింది. డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మోకాళ్ళ లోతులు నీళ్ళు వెళ్ళి అనేక మందిని కాపాడి సహాయక చర్యలు చేశారు. ఎలా అనిపించింది ఆయన కాపాడిన విధానం చూసిన?
అది అన్ని డెబ్బై నాలుగు సంవత్సరాల్లో అలా తిరుగుతున్నారంటే చాలా గ్రేట్ అనిపించిందండి మాకు. చూసిన ప్రజలందరికీ మాకు కూడా చాలా గ్రేట్ అనిపించింది, చాలా బాగా చేశారండి. అదే
ఇప్పుడు చంద్రబాబు గారు ప్రజల పక్షాన్ని ఆలోచించి ఇంకా ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, మెరుగుపరచాలని చెప్పి కొత్త కొత్త విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఎలా అనిపిస్తుంది?
కొత్త పథకాలు బాగా మొత్తం మేనిఫెస్టోలు పెట్టారండి, అది చేస్తారండి, అది అన్న ప్రకారం చేస్తారు. మా ఈ ప్రభుత్వం బట్టి బాగా చేస్తున్నారు. అయితే ఇప్పుడు మెయిన్ పోస్ట్ ఇప్పుడు ఒకటి చెప్తున్నానండి,
చెప్పండి.
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరూ ఇప్పుడు వస్తున్నారండి, పవన్ కళ్యాణ్ కలుతున్నారు, చంద్రబాబు నాయుడు కలుతున్నారు. వాళ్ళు వచ్చారంటే మన తెలుగుదేశం ప్రభుత్వానికి చాలా నష్టమే, చాలా నష్టం.
అవును, అది వాస్తవం.
పాముకి పాలు పోసి పెంచినట్టేనండి వాళ్ళు వస్తే.
అంతేగా మరి
వాళ్ళు చూసి చాలా జాగ్రత్తగా మీ ద్వారాగా, మీడియా ద్వారాగా వాళ్ళు చాలా చూసి వచ్చినా కానీ చూసి చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయమని నేను మీ ద్వారాగా నేను కోరుతున్నానండి, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని.
బాబు. ఇప్పుడు బాబు ఇప్పుడు చూసుకుంటే మన ఏరియా దెందులూరు ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు ఉన్నారు. చింతమనేని ప్రభాకర్ పరిపాలన ఎలా ఉంటుంది?
ఆయన అయితే చూసుకున్న పని లేదు, దేశం డైరింగ్ టైగర్ ఆయన, ఇది చూసుకున్న పని లేదు. అదే
ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి ఎవరైనా కష్టం చెప్పుకుంటే అనుకో, అక్కడికక్కడ అధికారులు నియమించి స్పాట్లో ఆ సమస్య తీరుస్తారంట. అది నిజమేనా అబద్ధమా?
అవునండి, తీస్తారండి. వెంటనే ఫోన్ చేస్తారు, ఏ అధికారులకైనా ఫోన్ చేస్తారు. ఒకవేళ ఆయన ఇంటికాడ లేకుండా కూర్చున్నా ఆయన టిఫిన్ టైంకి వెళ్తే టిఫిన్ పెట్టిస్తారు, భోజనం టైంకి ఉంటే భోజనం పెట్టిస్తారు. అది ఇప్పుడు కాదు, ఆయన గెలిచిన కా ఫస్ట్ నుంచి కూడా ఆయన ఇంటికాడ ఎప్పుడు వెలుగుతూనే ఉండే ఆయన పొయ్యిలు ఎప్పుడు చేస్తారు ఆ పని. ఒకవేళ లేట్ అయినా కానీ భోజనాలు పెట్టిస్తారు అక్కడ, అది బయట నుంచి వచ్చిన జనాలు కూడా. అవునండి,
బాబు, ఇప్పుడు చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థ లేదు, ఇప్పుడు సచివాలయ సిబ్బంది ఉన్నారు. ఇప్పుడు అధికారం మారింది, ఇప్పుడు సచివాలయ సిబ్బంది అంతా కరెక్ట్గానే పనిచేస్తున్నారు? ఏమన్నా ఏమన్నా మీకు ఏమన్నా అన్నీ ఏమన్నా పెట్టడంలో చేయడంలో ఎటువంటి ఏమి లేవు, అన్నీ కరెక్ట్గా పనిచేస్తున్నారా?
సచివాలయం బాగానే పనిచేస్తున్నారండి, ఎక్కడ ఆర్టింగ్ లేదు, శుభ్రంగా టయానికి వెళ్ళి డబ్బులు ఇచ్చేస్తున్నారు. పొద్దున్న ఆరింటికి వచ్చేస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు సచివాలయ సిబ్బంది చేసి పె చేసి పెడుతున్నారండి.
మనకి అన్ని అన్ని పనులు చేసి పెడుతున్నారు కదా, ఇబ్బంది లేకుండా.
బాగా నెంబర్ వన్గా ఉంది పరిపాలన, బాగుంది.
ఓకే
అదే
మనం ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఒక వారం రోజులు బట్టి ఒక వార్త హల్చల్ అవుతూ ఉంది. ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డు హిందువుల సాంప్రదాయాన్ని మంట కలిపి ఈ రోజున ఆ లడ్డు ప్రసాదాన్ని కల్తీ చేశారు. ఇలాంటి వారిని ఏం చేయాలి బాబు?
కఠినంగా శిక్షించాలండి, కఠినంగా శిక్షించాలి. చేసింది వాళ్ళు, మేము చేయలేదు మేము చేయలేదని సజ్జల రామకృష్ణ గారు వెళ్ళి చెప్తున్నారు కొంతమంది. అది చాలా దారుణం అండి, అది చాలా దారుణం. అది చేసింది వాళ్ళు, అది మట్టి ఖండిస్తానండి. ఓకే,
ఇప్పుడు దేవుడితో చెలగాటం ఆడకూడదు. ఇప్పుడు రాజకీయాలు చేసుకోవచ్చు, నువ్వు నన్ను తిట్టు నేను నిన్ను తిట్టుకుంటా, మనం ఒకటి, కానీ దేవుడితో చెలగాటం చేయకూడదు కదా
ఆడకూడదు, అవును చేయకూడదండి. అది పాపం వాళ్ళకే తగులుద్ది అది. అందుకనే దేవుడు శిక్ష ఎంతవరకు ఇప్పుడు శిక్ష ఇచ్చేసాడు, ఇక మళ్ళీ వచ్చే జనంలో కూడా శిక్షిస్తాడు వాళ్ళని, ఇక మళ్ళీ బయటికి రారు. మంది అదండి జరిగేది.
బాబు. ఇంకోటి, చంద్రబాబు గారు ఏంటో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కల్తీ జరిగిందని చెప్పి పక్కా ఆధారాలు వచ్చినాయి. ఆయన అంటాడు అసలు మా సంబంధమే లేదు, కల్తీ జరుగుతా తప్పేంటి అని మాట్లాడుతున్నారు. అసలు ఏంటి బాబు వీళ్ళు?
కల్తీ చేసిన వాడు వాస్తవే కదండి. దాని రిపోర్ట్లో తెలిసింది కదండి, వచ్చింది కదండి. అదే దాంట్లో చూసిందే పని లేదు, ఖచ్చితంగా శిక్షించాలి. మొత్తం అందరిని జైల్లో పడేయాలండి, మొత్తం అందరిని వేసేయాలి, ఎవరున్నా కానీ ఇడిచిపెట్టే పని లేదండి, వేసేయాలి.
అవును, వెనక ఎవరున్నా సరే విడిచిపెట్టకూడదు.
అదండి.
ఇప్పుడు రైతులు, మీరు రైతు, మీరు చంద్రబాబు ఇదివరకు ఒకసారి మూడు సార్లు ముఖ్యమంత్రి మనం చూసాం, జగన్మోహన్ రెడ్డిని ఒకసారి చూసాం. ఇద్దరు పక్క ఇద్దరు రైతుల పక్షాన అండగా నిలవని ముఖ్యమంత్రి ఎవరు?
రైతుల పక్కన నిలబడ్డారంటే చంద్రబాబు నాయుడు గారండి. ఎందుకంటే మూడు సంవత్సరాలు చూసాం, నెంబర్ వన్ చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉండాను, మడం తిప్పను, కాలు తిప్పను అని చెప్పి ఏదంటే జనాలు కొద్దిగా ఓటేశారు. ఓటేసిన దానికి ఈ భూమి ల్యాండ్ సెట్టింగ్ తీసుకొచ్చి మొత్తం భూములు ఇప్పుడు వరకు భూమి చిత్తు కట్టించుకోవాలండి. ఐదు సంవత్సరాలు బట్టి మేము మా భూములు ఉన్నాయి, చిత్తు కట్టించుకోవాలి. ఎందుకు తీసేసుకుందామని తీసేసుకుందామని జనాలు చూశారు, అది దాన్ని సరి చేశారు చంద్రబాబు.
నీ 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 భూమి మీద చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఫోటోలు నువ్వు ఊరుకుంటావా
అండి ఆ సర్వేరాలు బాధేశారండి మా భూమిలో, సర్వేరాలు బాధేశారు. చిత్తు కట్టించుకోండి అంటే ఇప్పుడు చిత్తు ఇప్పుడు మా ఆవిడ తా తాడు కడితేనే మా ఆవిడ అని తెలిసేది. ఇప్పుడు నా భూమి నాది నాది ఉంది నాది ఉంది నాది చిత్తు కట్టించుకోవాలిగా, నా భూమిని తెలవాలంటే కట్టించుకుంటా. అది ఇది ఏం చేస్తా చూశాడు జగన్మోహన్ రెడ్డి గ్యారంటీ. అది మట్టికి వాస్తవం అండి. అది
బాబాయ్? ఫైనల్గా చంద్రబాబు గారు వంద రోజుల పరిపాలన, ఈ మధ్యన ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా తోడయ్యారు.
బాగుంది, చాలా బాగుందండి.
వీళ్ళిద్దరు కలయిక ఎలా అనిపించింది?
కలెక్టర్ మట్టికి చాలా బాగుంది. చేస్తారు, బాగా అనుకున్నాయని చేస్తారు. కాకపోతే టైం పడుతుంది. కంగారు పడితే వంద రోజులు అయ్యింది, కంగారు పడకూడదు. ఐదు సంవత్సరాలు గడువు ఉంది, అన్నయ్యకు ఉన్నాయన్నీ మొత్తం చేస్తారు. అది టైం పడుతుంది. అది
ప్రతి ఒక్కరూ చక్కగా పనులన్నీ చేస్తున్నారు ఇప్పుడు మనం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మొత్తం ఎవరైతే ఉన్నారో అందరూ కరెక్ట్గా పనిచేస్తున్నారు. చిన్న కింద స్థాయి ఉద్యోగస్తులు కరెక్ట్గా పనిచేస్తున్నారా?
ఎవ్వరు అసలు ఇంతవరకంటే వచ్చారులే చేద్దాంలే అనుకున్నవాళ్ళు ఇప్పుడు రాగానే పనిచేసి పంపించేస్తున్నారు. ఎవరిని ఉంచుతలే, ఎక్కడికైనా ఇక్కడికైనా ఎక్కడికైనా ఎక్కడ ఏం పనిచేసి పంపించేస్తున్నారు.
ఓకేనా, thank you.
Thank you.
అమ్మ మీ పేరు?
నా పేరు విజయలక్ష్మి అండి.
అమ్మ, ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, వంద రోజుల పరిపాలన పూర్తయింది. ఈ వంద రోజుల పరిపాలన ఎలా ఉందమ్మా?
బాగానే ఉందండి.
ఇంకేం చెప్పాలండి?
ఇప్పుడు మనకి మొన్నటి వరకు వరదలు వచ్చినాయి, వర్షాలు వచ్చినాయి, ఇటు ఏమన్నా ఇబ్బంది అని కలిగిందమ్మా మీకు?
లేదండి, కలగలేదండి, బాగానే ఉందండి.
అంతా బాగానే ఉంది కదా ఇటు? ఇప్పుడు చంద్రబాబు గారు మనకి ఏం చేస్తున్నారంటే ప్రతి వాళ్ళని ఆదుకునే కానీ సంక్షేమ పథకాలన్నీ పెడతా ఉన్నారు. అందుతున్నాయమ్మ ఇప్పుడు?
అందుతున్నాయండి,
ఇప్పుడు ఈ పెన్షన్ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేశారు. ఈ అందుతున్నాయమ్మా మన వాళ్ళందరికీ?
అందినాయండి, అందుతున్నాయండి.
మామూలుగా అందుతున్నాయా? ఇప్పుడు మన చింతమనేని ప్రభాకర్ గారి పరిపాలన ఎలా ఉందా మీకు?
బాగుందండి,
ఇప్పుడు ప్రభాకర్ గారి దగ్గరికి ఎవరైనా కష్టం చెప్పుకుంటాకి వెళ్తే అక్కడికక్కడ అధికారులు నియమించి ఆ సమస్య అక్కడే తీరుస్తారంటే ఇది నిజమేనా?
నిజమేనండి.
అన్నిత్యం భోజనం ఏర్పాటు చేసి ప్రజలను ఆదుకుంటూ ఉంటారండి, నిజమేనా ఇదంతా?
ఆదుకుంటారండి,
బాగానే ఉంది కదా పరిపాలన అంతా?
బాగానే ఉందండి.
ఓకే అమ్మా. మనం కూడా రావాలి. అమ్మ, చంద్రబాబు గారు వంద రోజుల పరిపాలన ఎలా ఉందమ్మా?
బాగానే ఉందండి.
ఇప్పుడు పెన్షన్ అందుతుందమ్మా మీకు?
బా అందుతుందండి.
ఎంతమ్మా?
నాలుగు వేలు
ఇప్పుడు నా సచివాలయ సిబ్బంది తీసుకొచ్చేస్తున్నారా?
ఇస్తున్నారండి.
ఇస్తున్నారా? ఏమన్నా ఏమన్నా ఈ సచివాలయ సిబ్బంది ఏమైనా ఇబ్బంది ఏం పెట్టట్లేదుగా, తీసుకొచ్చేస్తున్నారు కదా.
ఇంటికే తెచ్చిస్తున్నారండి. ఏమి లే ఇబ్బంది లేదండి. తీసుకొచ్చి ఇస్తున్నారు.
ఇప్పుడు మన ఏరియా చింతమనేని ప్రభాకర్ గారు ఎమ్మెల్యే గారు, ఆయన పరిపాలన ఎలా ఉంటుందమ్మా?
నెంబర్ వన్ అండి. ఆయన నెంబర్ వన్ అండి, బాగుంటుంది.
అన్న మాట ప్రకారం ప్రజలు అందరూ ఆదుకుంటారా?
ఆదుకుంటారండి.
ఇప్పుడు నీకైనా కష్టం కలిగింది అనుకో, ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు ఈ కష్టం కలిగింది అని అడిగి చెప్తుంగానే అక్కడికక్కడ అధికారులు నియమించి వెంటనే ఆ సమస్య తీరుస్తారంటే నిజమేనా?
నిజమే అండి, తీరుతారు.
ఇప్పుడు చంద్రబాబు గారు మన కోసం అనేక పథకాలు చేస్తూ ఉన్నారు, ఇవన్నీ అందుతున్నాయమ్మా మీకు?
ఇంకా రాలేదు.
అదే ఇప్పుడు ప్రజెంట్ పెట్టిన నాలుగు వేలు అందుతున్నాయా?
అందుతున్నాయండి.
ఇంకోటి, విజయవాడ వరదలు వచ్చి మునిగిపోయింది మొన్న, చంద్రబాబు గారు సహాయక చర్యలు చేసి చాలామందిని ఆదుకున్నారు. ఎలా అనిపించింది మీకు ఆయన చేసిన పని?
బాగానే ఉందండి. ఆయన ప్ర పరిపాలన బాగానే ఉందండి, బాగానే చేశారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూసాము మనం, చంద్రబాబు గారిని చూసాం, ఇద్దరు ఎవరు బాగా బాగా ఆదుకుంటారు?
చంద్రబాబు నాయుడే బాగా చేస్తున్నారు.
ఓకే అమ్మ. అన్నగారు నమస్తే సార్, మీ పేరు?
నా పేరు కె భవానీ ప్రసాద్ అండి. మరి యూనిట్ ఇన్ఛార్జి నేను. ఓకే.